ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే వచ్చిన మనకు అప్డేట్ ఏమిటి అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వీరందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అయితే అందించారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి ఆ గుడ్ న్యూస్ ఏంటి అనే వాటి గురించి పూర్తి సమాచారం మనమైతే తప్పకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరూ కూడా వీడియోని అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఈ వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అసెంబ్లీ బడ్జెట్ ప్రవేశపెట్టింది. రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్తో DWAKRA మహిళలకు చేయూత అందించేలా సున్నా వడ్డీ పథకం అమలు కోసం నిధులు కేటాయించిన రెండు వేల పదహారు రెండు వేల ఇరవై మధ్య అప్పటికి టీడీపీ ప్రభుత్వం DWAKRA మహిళలకు సున్నా వడ్డీ పథకం ఐదు లక్షల వరకు వర్తింపచేయగా గత ప్రభుత్వం దాన్ని మూడు లక్షలకు పరిమితం చేసిందని విమర్శలు అయితే ఉన్నాయి. కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో కీలక హామీ ఇచ్చింది. తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే సున్నా వడ్డీ పథకాన్ని పది లక్షల వరకు అమలు చేస్తామని ఎన్నికల్లో ప్రకటించిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. ఈ మేరకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ప్రభుత్వం నిధులు కేటాయించింది. ఈ మేరకు DWAKRA మహిళలు సున్నా వడ్డీ పథకం కోసం పదమూడు వందల యాభై కోట్లు కేటాయించింది. ఈ నిధుల్లో పట్టణ ప్రాంతాల్లో అమలుకు నాలుగు వందల కోట్లు కేటాయించగా గ్రామీణ ప్రాంతాల్లో అమలుకు వెయ్యి కోట్లు ప్రకటించగా ప్రతిష్టాత్మక ప్రభుత్వం మహిళలకు ఈ మేర సున్నా వడ్డీ పథకానికి పది లక్షల వరకు రుణం అమలు చేస్తుంది. ప్రభుత్వం ఏపీ అసెంబ్లీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ బడ్జెట్ ప్రవేశపెట్టారు. కోట్లతో వార్షిక బడ్జెట్ను సభ ముందు ఉంచారు. ఈ మేరకు వివిధ శాఖలకు బడ్జెట్లు కేటాయింపు చేశారు. ఇందులో మహిళా సంక్షేమ శాఖలకు నాలుగు వేల రెండు వందల ఎనభై ఐదు కోట్లను కేటాయించారు. DWAKRA మహిళలకు రుణాలు, ఇతర పథకాలకు సంబంధించి కేటాయింపులు కూడా ఉన్నాయి. అలానే మరోవైపు ఏపీలో ఒక ఆర్థిక సంవత్సరంలో మూడు బడ్జెట్లు ప్రవేశపెట్టారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంబంధించిన గత ప్రభుత్వం మొదటి నాలుగు నెలల కాలానికి ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో మరో నాలుగు నెలల కాలానికి vote on account budget ordinance జారీ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పుడు తాజాగా పూర్తి స్థాయిలో బడ్జెట్ను ప్రవేశపెట్టింది. ఇటీవల కాలంలో ఒకే ఆర్థిక సంవత్సరంలో మూడు సార్లు బడ్జెట్ పెట్టడం ఇదే మొదటిసారి అంటున్నారు. శాసన ప్రభ శాసనసభలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ బడ్జెట్ను ప్రవేశపెట్టగా మంత్రి అచ్చెన్నాయుడు వ్యవసాయ శాఖ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. అలాగే శాసనసభ మండలాల్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ను మంత్రి రవీంద్ర వ్యవసాయ బడ్జెట్ను మంత్రి నారాయణ ప్రవేశపెట్టారు. మొత్తానికి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తొలి బడ్జెట్ ఇది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు వివిధ పథకాలకు ప్రభుత్వం నిధులను కేటాయించింది. సో చూశారు కదా, ఎవరైతే డాక్టర్ మహిళలు ఉన్నారో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వీరందరికీ కూడా ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియో కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి దీనిపై మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching friends.